ఇది BT road second bit, ఎకరం ఇరవై గుంటలు అమ్మకానికి ఉంది. అట్లా కనిపించేదే రోడ్డు. ఇది దారి ఇందులోకి. ఈ కడీలు వేసారు కదా, కడీలు వేసిన దగ్గర నుంచి స్ట్రైట్ పోతుంది. అక్కడి నుంచి అట్లా స్ట్రైట్ వస్తుంది, అక్కడి నుంచి మళ్ళీ ముందుకు వస్తుంది. చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది కదా, అక్కడి వరకు వస్తుంది. ఇది clear title property, pure red soil. Jangaon జిల్లా, జనగామ మండల్, జనగామ రిజిస్ట్రేషన్. అక్కడ కనిపించేంత వరకు. జనగామ నుండి పదమూడు కిలోమీటర్లు ఉంటుంది జనగామ జిల్లా నుంచి. హైదరాబాద్ నుంచి తొంభై మూడు కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. చుట్టూ కనీలేసింది చూడండి. ఇందులో ఒక బోర్ ఉంది. ఒకే లెవెల్ ఉంది ల్యాండ్. విలేజ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇక్కడ కడీలు వేసారు కదా, కడీల వరకు వస్తుంది. పక్కనే కోళ్ళ ఫామ్ ఉంది, టెంపుల్ పక్కనే ఉంది. ఎకరం ఇరవై గుంటలు ఇది మొత్తం.